రాజకీయాలు కాస్తంత స్తబ్దుగా ఉన్నాయంటే ఏదో ప్రచారం అయితే జరుగుతుంది. వైసీపీలో ఉన్న కీలక నాయకుడు పార్టీ మారిపోతున్నాడనో, లేదంటే ఆ మంత్రి ఇక్కడికి వెళ్తున్నారు, ఈ మాజీ మంత్రి అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు అలాగే వైసీపీలో ఉన్న కొంతమంది నాయకుల మీద అయితే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి గతంలో బాలినేని వెళ్ళిపోతారని ప్రచారం జరిగింది, అప్పుడు ఖండించారు, కానీ ఆయన వెళ్ళిపోయారు. అవంతి వెళ్ళిపోయారు, వాసిరెడ్డి పద్మ వెళ్ళిపోయారు, చాలామంది కీలక పదవులు అనుభవించిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. ఆళ్ళ నాని కానీ, మొన్న ఆయన సామినేని ఉదయభాని కానీ, ఇలా చాలామంది టీడీపీలోకో లేదంటే Janasena లోకో బీజేపీలోకో ఏదో దారి అయితే చూసుకుంటున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఒక కీలక నేత విజయవాడలో ఉన్న ఒక నియోజకవర్గానికి సంబంధించి అలాగే మాజీ మంత్రి బీజేపీ వైపు చూస్తున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఆయన పేరు కూడా వినిపిస్తోంది గట్టిగా. ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా Jagan ని వదిలి వెళ్ళబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తోంది. వాస్తవానికి ఈయన ఎవరో కాదు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. గతంలో ఈయన ప్రజారాజ్యం నుంచే వచ్చారు. మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వైసీపీలో మంత్రిగా కూడా పనిచేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన పార్టీని వదిలి వెళ్ళబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ప్రచారం మాత్రమే, ఎక్కడా ధృవీకరించట్లేదు నేనైతే, కాకపోతే గట్టిగా ప్రచారం అయితే జరుగుతుంది. గత ఎన్నికల్లో ఆయనకి నియోజకవర్గాన్ని అయితే మార్చారు, సెంట్రల్ నుంచి బరిలోకి దింపారు, ఆయన పరాజయం పాలయ్యారు. నియోజకవర్గం కొత్త కావడం, అలాగే పార్టీలో ఈ సీటు ఆశించిన మల్లాది విష్ణుతో విభేదాలు ఉండడంతో సహకారం అయితే కొరవడింది, అందుకే ఆయన ఓడిపోయారు, ఆ ఆవేదనలో ఉన్నారట. కాకపోతే వెల్లంపల్లి ఓడిపోయారు అనే మార్క్ అయితే ఆయన వేసుకున్నారు. తర్వాత కూడా ఆయన పెద్దగా యాక్టివ్గా అయితే లేరు వైసీపీలో అనేది, పార్టీ కార్యక్రమాలకు కూడా ఆయన సీరియస్గా ఆయన పాల్గొనట్లేదు అనేది కూడా. తాజాగా ఇప్పుడు ఎప్పుడైతే బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్ వచ్చారో, ఇప్పుడు ఆయన రహస్యంగా మాధవ్ని కలిశారు అనే ఒక ప్రచారం అయితే సోషల్ మీడియాలో జరుగుతుంది. హైదరాబాద్ వెళ్ళి మరీ భేటీ అయ్యారట. ఎంతవరకు వాస్తవం తెలియదు. అయితే పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటికే బీజేపీ నేత సుజనా చౌదరి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నేపథ్యంలో పార్టీలోకి తీసుకునేందుకు మాధవ్ అయితే కాస్తంత ఆలోచిస్తున్నారు అనేది ఒక ప్రచారం. ప్రస్తుతం ఈ విషయంపై అయితే మాధవ్ కసరత్తు అయితే చేస్తున్నారు అనేది కూడా ఒక సమాచారం జరుగుతుంది. ఒకవేళ సుజనా చౌదరి వచ్చే ఎన్నికల నాటికి ఎంపీగా వెళ్లే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా వెల్లంపల్లికి గ్రీన్ సిగ్నల్ ఖాయం అనే ప్రచారం అయితే జరుగుతోంది. వెల్లంపల్లి శ్రీనివాస్ వైసీపీ గుడ్ బై చెప్పి బీజేపీలోకి చేరతారా లేదా అనేది వేచి చూడాల్సిన అంశం.